Nellore Buchireddypalem మండలం జొన్నవాడలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి దేవస్థానం నందు ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఏడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరగనున్నాయి. అందులో భాగంగా ముప్పై ఒకటవ తేదీ స్వామి అమ్మవార్లను పురుషమృగ వాహనం నందు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి ఆలయ ఈవో విరూపార్జుల గిరికృష్ణ, ఉభయకర్తలుగా ఆత్మకూరికి చెందిన సుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులు మరియు జొన్నవాడ అర్చకులు నాగభూషణ శర్మ వారి ధర్మపత్ని ఉమాదేవి గార్ల చేతుల మీదుగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ఈవో గిరికృష్ణ గారు మాట్లాడుతూ బ్రహ్మోత్సవ పర్వదినంలో భక్తులకు కాలక్షేపం కొరకు జనరంజకమైన నాటకములు, నాట్య ప్రదర్శనలు, కోలాటాలు, దేవీ దేవేర్ల భజనలు మొదలైన సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామని ఆలయ కార్యనిర్వాహకులు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కావున భక్తులందరూ విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి వారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
భక్తులందరికీ మరియు Ma Culture మీడియా వాళ్ళకి ప్రత్యేక నమస్కారాలు. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ మల్లికార్జున కామాక్షి తాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పురుషామృగ కార్యక్రమం, పురుషాముగ సేవలో స్వామివారు భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ప్రతిరోజు స్వామి వివిధ రూపాల్లో ఈ దర్శనమివ్వడం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఇక్కడ జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించి స్వామివారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా భక్తులందరికీ ప్రత్యేక సదుపాయాలు, మెడికల్ సదుపాయాలు, మంచినీరు, షెల్టరు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సేవల్లో పాల్గొని భక్తులందరూ తరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కార్యక్రమాలు, హంసవాహనం తర్వాత ఈ మన రావణ సేవ, నంది సేవ, అదేవిధంగా రథోత్సవము, తెప్పోత్సవము అతి వైభవోపేతంగా జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొవలసిందిగా కోరుతున్నాము.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.